నమస్తే, welcome to B nine news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపహాడ్ మండలం తాళ్ల గొమ్మూరు సబ్స్టేషన్ ఏఈ ఉపేంద్ర ఆధ్వర్యంలో లైన్మెన్ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జీవన్ కుమార్, భద్రాచలం డిఈ ఏడీ వేణు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అత్యవసర పరిస్థితులలో విద్యుత్ సరఫరా చేసేందుకు లైన్ మ్యాన్ క్షేత్రస్థాయిలో పనిచేసే యుద్ధ వీరుల on manned artisan J L M, A L M, L M, S L I, ఎఫ్ఎంలను ప్రశంసించారు. ప్రమాదం జరగకుండా పనులు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచన చేశారు. అవార్డు ఇస్తూ సన్మానించి ఎంకరేజ్ చేశారు. క్రింద స్థాయిలో పనిచేస్తున్న వారి భద్రతే ఈ సంస్థకి ముఖ్యమని పేర్కొన్నారు. అందరూ జాగ్రత్తలు పాటించాలని కోరారు. సీఎండీ ఎంతో సహకారాన్ని అందిస్తున్నారని, లైన్ మ్యాన్ దివాస్ కార్యక్రమం వారి ఆదేశాలతోనే చేపట్టారని తెలిపారు. కార్యక్రమంలో ప్రశంసా పత్రాలు, మొమెంటోస్ అందజేసి సన్మానించారు.
మళ్ళీ నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా అవార్డు తీసుకో. బాగా కష్టపడు.
అటు చూడు.
అది పట్టుకో.
రైట్, ఇప్పుడు అటు చూడు. ఆ, ఆ, ఆ.
టోపీతో పాటు వచ్చిన
అయ్యి మెమంటోలు.
శ్యామ అని ఇది దీంట్లో
లైటింగ్ సరిపోతుందా?
అన్ని ప్రతిష్టాత్మకంగా జరుపుకోవాలని మన మేనేజ్మెంట్ ఒక డేని మనం పురస్కరించుకొని వాళ్ళు మీరు చేసే ఏ పనులు పనులు కూడా మనం గుర్తింపు ఉండాలి అని అంటే ఒక లైన్మెన్ దివాస్ అనే ఆ, కార్యక్రమం జరుపుకోవాలి. వాళ్ళు చేసే నిరంతరంగా మీరు పని చేస్తేనే విధులు రేయింపవళ్ళు అనేది కష్టపడి మనం కరెంట్ ఇస్తేనే ప్రతి వినియోగదారుడికి చేరుతుంది. అది చేసే సమయంలో మనం ఎన్ని ఎంతో రిస్క్తో చేస్తున్నాం. ఆ రిస్క్కి తగ్గ ఫలితం అనేది కూడా ఆ, ప్రతి లైన్మెన్కి గుర్తింపు ఉండాలి. ప్రతి ఎవరైతే ఈ ఫీల్డ్లో ఎంత రిస్క్ తీసుకుంటున్నారో ఆ రిస్క్ తగ్గ ఫలితానికి వాళ్ళకి కూడా మనం ఒక ప్రత్యేకమైన రోజు అనేది ఉండాలి అని అంటే అదే లైన్మెన్ దివాస్ అనే ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే కింది స్థాయిలో కూడా ప్రతి జే మన జేఎల్ఎం నుంచి ఏఎల్ఎం నుంచి అసిస్టెంట్ లైన్మెన్, ఆర్టిజన్స్ అందరూ ఆ, ఎవరైతే వీళ్ళందరి కృషితోటే ఈరోజు మనం పబ్లిక్కి సప్లై ఇవ్వగలుగుతున్నాం. ఎవరో ఒకళ్ళు చేస్తే మనం ఈరోజు పబ్లిక్ సప్లై ఇవ్వలేం. ఎందుకంటే ఇంటరప్షన్ సబ్ స్టేషన్లో ఆపరేటర్ ఉండాలి, ఆపరేటింగ్ చేయాలి, ఫీల్డ్కి వెళ్ళాలి, ఫీల్డ్లో పని ఏదైతే ప్రాబ్లం ఉందో అది రెక్టిఫై చేస్తేనే కన్జ్యూమర్కి రీచ్ అవుద్ది పవర్. ఎక్కడ ప్రాబ్లం వచ్చినా సప్లై ఆగిపోద్ది, కన్జ్యూమర్స్ సఫర్ అవుతారు. అది మనం నిత్యం వాళ్ళకి అందించేది ఎవరు? ఒక లైన్ మ్యాన్. అంటే లైన్ మ్యాన్ అంటే ఒక క్యాడర్ అని కాదు, అది ల- ఆ ఏదైతే ఆ వృత్తికి ఆ వృత్తికి తగ్గ పదాన్ని చేకూర్చారు. ఎందుకనంటే లైన్ మ్యాన్, లైన్ ఇన్స్పెక్టర్ అంటే నేను లైన్ ఇన్స్పెక్టర్ని కదా అనేది కాదు, లైన్ మ్యాన్ అని అంటే మనం ఫీల్డ్లో పనిచేసే వాళ్ళం కాబట్టి ఆ పదాన్ని వాడారు.
అందుకనే ఆ పదానికి అందరికీ వర్తిస్తుంది. ఒక ఆర్టిజన్ నుంచి వెళ్ళి ఒక ఫోర్మెన్ వరకు కూడా ఈ పదం వర్తిస్తుంది. కాబట్టి మనం ఈరోజు లైన్మెన్ దివాస్ అనేది జరుపుకోవాలి అనేది ఒక మన మేనేజ్మెంట్ దీన్ని నిర్దేశించి ఒక డేగా ప్రతి ఒక్కరిని కూడా గుర్తి గుర్తిస్తేనే వాళ్ళకు కూడా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి కూడా తెలుస్తుంది మనం ఎంత కష్టం.
మనకు అసలు ముందుగా అంతకుముందు లైన్మన్ దివస్ అనేది లేదు వాస్తవానికి. కోవిడ్ టైంలో ఏదైతే మనం వర్క్ చేసామో అప్పట్లో కోవిడ్ వచ్చిన టైంలో అన్ని డిపార్ట్మెంట్స్ పనిచేశాయి.
నమస్తే సార్.
కానీ ముందుండి పని చేయకుండా వెనకుండి పనిచేసిన డిపార్ట్మెంట్ ఏది అని అంటే అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
సార్ చెప్పండి
ఎందుకనంటే మనం కనపడం ఎవరికి, మన రిక్వైర్మెంట్ అనేది వెనక నుంచి ఉంటుంది.
సార్.
ముందు డాక్టర్సు, సఫాయి కారి ఎవరు పంచాయతీ కార్మికులు కానీ, వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కానీ, తర్వాత పోలీస్ వాళ్ళే ఫ్రంట్ లైన్ పర్సన్స్గా డీల్ చేస్తూ వాళ్ళకే అప్పుడు అప్రిసియేషన్ అనేది ఇవ్వడం జరిగింది.
సార్ నాలుగు ఫీడర్లు చేస్తున్నాం సార్ ఆ నుంచి. అవును సార్.
కానీ వాస్తవానికి బ్యాక్గ్రౌండ్లో ఇంతమంది పని చేయాలి అని అంటే కరెంట్ అనేది ఉండాలి అసలు ముందు.
అవును సార్.
ఇంతమంది జనాన్ని ఇళ్లల్లో ఎంగేజ్ చేయాలి అని అంటే కరెంట్ అనేది ఉండాలి.
అదే సార్. సార్ ఇప్పుడు ఒక ఫీడర్ ఏదైతే లెంతీ ఫీడర్ అయితే అక్కడ రెండు ఫీడర్లు చేస్తున్నాం సార్ కొత్త సబ్స్టేషన్ కాడ నుంచి.
ఎవ్వరూ బయటికి వెళ్లకుండా, ఎవ్వరూ కనీసం ఏం చేయకుండా లేని పరిస్థితిలో కరెంట్ వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళి సప్లై డిస్టర్బెన్సెస్ ఏమున్నా కానీ అటెండ్ అయ్యి, ఏమన్నా బ్రేక్ డౌన్స్ ఉన్నా, ఏదన్నా ఇష్యూస్ ఉన్నా కానీ అడ్రస్ చేసి ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా సప్లై ఇవ్వగలిగారు.
ఒకటి పర్ణశాల హెడ్ క్వార్టర్ సార్, ఇంకోటి ఆర్డబ్ల్యూఎస్ ఉంది సార్, అక్కడికి ఆర్డబ్ల్యూఎస్ ఫీడర్ సార్. మొత్తం నాలుగు చేస్తున్నాం సార్. అవును సార్. ఇంతకుముందు మూడే ఉన్నాయి కానీ ఒక ఫీడర్ని ఏంటంటే అది బాగా లెంతీ ఫీడర్ సార్. ఎట్లా సబ్స్టేషన్ కడుతున్నాం కాబట్టి బైఫర్కేట్ చేస్తున్నాం sir. Fifty percent fifty percent
కానీ అది ఎక్కడా కూడా అప్పుడు అప్రిసియేషన్స్లో రాలా. మామూలుగా జరిగింది కానీ ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటే వాళ్ళే వచ్చారు కానీ ఎక్కడా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కింది స్టాఫ్ చేసిన వర్క్స్ ఎక్కడా కూడాను ఫోకస్లో రాలా.
అవును సార్. అది ఫ్లడ్ జోన్, ఫ్లడ్ జోన్ కదా సార్ అదంతా. అవును సార్. అంటే ట్యాపింగ్ చేసి ఆ ఏరియాలో నీళ్ళు వచ్చి మీరు వచ్చారు కదా సార్, ఫ్లడ్ ఏరియా.
అప్పుడు ఢిల్లీలో ఉన్న ప్రైవేటు ఏదైతే డిస్కమ్ ఉందో అది లేదు, నా యొక్క స్టాఫ్కి నేను అప్రిసియేషన్ ఇచ్చుకోవాలి, ఎందుకనంటే వీళ్ళు చేసిన పని వల్లే ఆ రోజు ఆ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దబడ్డాయి.
అవును సార్. ఇప్పుడు కొత్త సబ్స్టేషన్ కాడ నుంచి తీసుకెళ్ళినప్పుడు మళ్ళీ పాత లైన్ కొంచెం పాత లైన్ అదంతా డౌన్ ఏరియా ఉంది సార్. అక్కడ టవర్లు ప్రపోజ్ చేశారు సార్.
సో కంపల్సరీ వీళ్ళని అప్రిషియేట్ చేసే ఉద్దేశం అనేది ఉండాలి అని చెప్పేసి అప్పుడు ఢిల్లీలో టూ థౌజండ్ twenty వన్లో ట్వంటీలో జరిగింది కదా, ట్వంటీ వన్లో ఈ లైన్మెన్ అప్రిసియేషన్ కోసం అని చెప్పి ఈ దివస్ అనేది ఒకటి మనకు అసలు యాక్చువల్గా పిక్చర్లోకి వచ్చింది.
అవును అవును సార్. దానికోసం టవర్ ప్రపోజ్ చేయాలి సార్, అవసరం సార్, చేయాలి సార్. ఓకే thank
సో దాన్ని మోటివ్గా తీసుకొని మన సిఎండి గారు ఏంటంటే లాస్ట్ ఇయర్ నుంచి కూడా సార్ వచ్చిన తర్వాత అలాంటి ఒక అప్రిసియేషన్ అనేది కంపల్సరీ ఫీల్డ్ స్టాఫ్కి ఉండాలి. అప్పుడే వాళ్ళు వాళ్ళ ఇప్పుడు
you. కింద జేఎల్ఎం క్యాడర్ కావచ్చు, ఏఎల్ఎం అండ్ అట్లే మన ప్రైవేట్ సిబ్బంది ఎవరైతే చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారో అందరికి కూడా ఈ లైన్మెన్ దివస్ సందర్భంగా శుభాకాంక్షలు. సో కరెక్ట్ మీరు అందరు చెప్పింది ఇందాక సర్వేస్ గారు కావచ్చు, వెంకటయ్య ఎస్ఎల్ఐ గారు కావచ్చు, ఏఈ గారు కావచ్చు, వీళ్ళందరూ చెప్పింది యథార్థము. ఆల్మోస్ట్ అదే ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ మీరు ఒకటోదో రెండోదో లాస్ట్ ఇయర్ చేసినాం, ఇది రెండో కార్యక్రమము లైన్మెన్ దివస్ అనేది. సో ఇప్పుడుంది మంచి మేనేజ్మెంట్ ఉంది. దానికి మన సిఎండి గారు ఆయన ఉండటం మన అందరి అదృష్టం ఈ టైంలో. సో ఇంత ఎంకరేజ్ చేస్తున్నారంటే ఆయన ఏదన్నా ఒక విషయం తప్పు జరిగినా, ఏదన్నా ప్రా ఏదన్నా మన ఓఎండ్ఎం స్టాఫ్కి దెబ్బ తగిలితే తన ఇంట్లో మనిషికి దెబ్బ తగిలినంత బాధపడుతున్నాడు సారు. అంత అదే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సో ఇంకోటి కూడా సిఎండి గారు ఎంత స్పెసిఫిక్గా మెసేజ్ పెట్టారు చూడు, మీ భద్రత మీ కుటుంబం సంక్షేమం కంటే సంస్థకి మించినది లేదు. అంటే చూడు, అంటే సిఎండి గారు మీకు ఎంత గౌరవం ఇస్తున్నారు అంటే మా సంస్థ సంస్థకి మీ భద్రత మీ కుటుంబం కంటే మించినది ఏది నాకు లేదు, టాప్ ప్రియారిటీ అదే. సో అదే మీకు ఎంత హానర్ ఇస్తున్నాడు మేనేజ్మెంటు, ఎంత గొప్పగా మిమ్మల్ని మీకు హానర్ ఇస్తున్నారు మీ సర్వీసెస్కి. ఎందుకు చేస్తున్నారు అంటే మీ కష్టం తెలుసు. మీ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కావచ్చు, సబ్స్టేషన్ ఫీల్డ్ స్టాఫ్, ఆ పరిస్థితులకి అంటే ఆ సార్ ఎక్కడ ఇంత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఐఏఎస్ కాబట్టి వేరే ఆర్గనైజేషన్లో పనిచేసి చూసుంటాడు కాబట్టి దాంతో పోలిస్తే విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులు ముఖ్యంగా ముఖ్యంగా వాళ్ళు పగలు రాత్రి పరిస్థితులు, అననుకూల పరిస్థితులు, విపత్కర పరిస్థితుల్లో అదే ప్రాబ్లమాటిక్ ఉన్న సర్కమ్స్టెన్స్ ఎలక్ట్రిసిటీలో పనిచేస్తున్నారు. సో వీళ్ళు వీళ్ళు ఎంత బాగా కష్టపడబట్టే ఈ సంస్థ ఈ పరిస్థితుల్లో ఈ సర్వీస్ చేయగలుగుతున్న ఇబ్బంది లేకుండా అనేది సార్ గుర్తించున్నాడు. కంపారిటివ్గా వేరే ఆర్గనైజేషన్ చేసి వచ్చాడు కాబట్టి మిమ్మల్ని గుర్తించి లైన్మెన్ దివస్ చేయాలా. చూడండి, ఒక ఒక సిఎండి గారే రోల్ తీసుకొని టాప్ లెవెల్లో తీసుకొని మేనేజ్ కంపెనీ మొత్తం చేయండి, మీ ఓఎన్ఎం స్టాఫ్తోని కూర్చోండి, సాయంత్రం పూట సరదాగా లైన్మెన్ దివాస్తో వాళ్ళు ఎంకరేజ్ చేయండి, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాల గురించి మాట్లాడండి, ఆ భద్రత మీరందరి గురించి. మీరు నిత్యం నాణ్యమైన అంతరాయన విద్యుత్ ఇంజన్కి పంపిణీ లైన్లు మెయింటైన్ చేస్తున్నారు, డీటీఆర్లు మెయింటైన్ చేస్తున్నారు, ఫీజ్ ఆఫ్ కాల్స్ అటెండ్ అవుతున్నారు, అత్యవసర సేవలు ఏదైనా ఉంటే అటెండ్ అవుతున్నారు, వినియోగదారు సమస్యలు ఏదైనా వస్తే ఏ టైంలో అయినా ఫోన్ అందుబాటులో ఉండి పనిచేస్తున్నారు, బిల్లింగ్ ఇన్ టైంలో కంప్లీట్ చేస్తున్నారు, అట్లనే రెవెన్యూ కలెక్షన్స్కి వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ వసూలు చేస్తున్నారు, వినియోగదారులు కూడా కాన్ఫిడెన్స్ బిల్డప్ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. వీటి ఈ సందర్భంగా ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఈ లైన్మెన్ దివస్ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ మిమ్మల్ని అందరినీ మీ యొక్క అంకిత భావానికి ప్రశంసనీయం అంటూ, అల్టిమేట్ తెలుసు కదా మీరు మా ఏం చెప్పాను మేనేజ్మెంట్, మీరు మీ మీ కుటుంబ సభ్యులదే మా ప్రథమ కర్తవ్యం అని దాని.